రవళి గారు అంటే క్యూట్ గా ఉండేవాళ్ళు అసలు ఆ పెళ్లి సందడిలో కానీ వినోదంలో కానివ్వండి.
<chuckles>
ఎస్వి కృష్ణారెడ్డి గారు, రాఘవేంద్రరావు గారు, రాఘవేంద్రరావు గారే కదా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది రవళి గారిని?
కాదు, ఈవీవి సత్యనారాయణ గారు.
ఈవీవి సత్యనారాయణ
ఆలీబాబా అరడజన్ దొంగలు.
ఆ ఆలీబాబా అరడజన్ దొంగలు రాజేంద్ర ప్రసాద్ గారే కదా హీరో.
అవును.
కానీ అసలు బ్రేక్ వచ్చింది అంటే పెళ్లి సందడి.
పెళ్లి సందడే.
పెళ్లి సందడి తర్వాత అసలు నాకు
పెళ్లి సందడి ముందే ఒకటి రిలీజ్ అయింది, అది one seventy five days, Dasari Narayanarao గారిది ఒరే రిక్షా.
ఒరే రిక్షానా?
తనే.
ఆర్ నారాయణ మూర్తి గారికి వాయిస్ గా చేశారు కదా. రైట్ రైట్.
అదే ఫస్ట్ రిలీజ్ అయింది అసలు.
కానీ అసలు అందులో రవళి గారిని గుర్తుపట్టడం కష్టం, ఎందుకంటే వితౌట్ మేకప్,
పట్టరు. వితౌట్ మేకప్, లంగా పోనీలు అయ్యో ఉంటాయి,
లంగావోణీలు అంటే కొంచెం డిఫరెంట్ గా కనబడతారు ఆవిడ అందులో. కానీ అసలు ఆ పెళ్లి సందడిలో ఆవిడ అందం, ఆ లంగా ఓణీలు, ఆ జడ, అసలు అంటే అక్కడ బాంబే హీరోయిన్ దీప్తి భట్నాగర్ గారు ఉన్నా గానీ అసలు ఈవిడకి వచ్చినంత క్రేజ్ ఆవిడకి రాలేదేమో అనిపిస్తుంది.
ఇదైతే అందంగా ఉంది <laughs> సాంగ్ ఒకటి బాగా. అవునవును.
ఎందుకంటే ఆ కట్టు బొట్టు, అసలు రాఘవేంద్రరావు గారు ఒక హీరోయిన్ ఎలా చూపించాలో రవళి గారిలో అసలు మొత్తం చూపించారు, అండ్ ఆనాటికి ఈనాటికి అసలు ఆ మా పెరటి జామ చెట్టు.
బాగా చూపించారు. అదే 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 లైఫ్ ఆవిడకి.
అదే అవును జామ చెట్టు పాట, అది అక్క పాట,
లైఫ్. ఆ జామ చెట్టు పాట ఒకటి, అక్క ఎవడే బావ అత్తగాడు అనే పాట ఒకటి, ఇవన్నీ హిట్. అసలు ఆ సినిమానే భయంకర హిట్.
అయితే ఇక్కడ నేను ఇంతకుముందు విజయ్ గారిని కూడా అడిగాను, నేను మిమ్మల్ని కూడా అడుగుతా ఈ టైంలో, లైక్ అంటే అప్పట్లో శ్రీకాంత్ గారి గురించి, రవళి గారి గురించి చాలా రూమర్స్ క్రియేట్ అయినాయి, వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేసుకుంటున్నారు.
అదే ఎందుకు వచ్చినాయో తెలీదు.
అంటే అక్కడ ఏమయ్యేదంటే లైక్ ఇద్దరు కూడా వినోదం చేశారు, ఇది చేశారు, అండ్ వాళ్ళిద్దరు కాంబినేషన్ లో హిట్స్ పడ్డాయి.
ఆ పడ్డాయి కదా.
అప్పట్లో ఏంటంటే స్వాతి వీక్లీస్ మాత్రమే వచ్చాయి. అండ్ కొన్ని న్యూస్ పేపర్స్ లో వాటిల్లో ఏంటంటే శ్రీకాంత్ రవళి త్వరలో జంట కాబోతున్న శ్రీకాంత్ రవళి అని చెప్పి అలా అనేవాళ్ళు. అండ్ ఊళ్ళల్లో అరుగుల మీద కూర్చొని ఆంటీలందరూ చిట్ చాట్ చేసుకునేటప్పుడు ఏంటి రెండు సినిమాలు తీయగానే ఆ, ఏ వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారంట అని చెప్పేసి
అది మూడో సినిమాకి. మూడోది కూడా గమ్యం, అతను లేట్ చేశాడు, లేకపోతే అది కూడా భయంకర హిట్ సినిమా.
ఆ, ఓకే
మూడో సినిమా గమ్యం, అది కూడా లేట్ చేసేసుకున్నాడు అబ్బాయి. కానీ అలా అనుకునేవారంట, మా అబ్బాయి ఎదురుకుండా ఉంటే కూడా ఒరేయ్ నువ్వు అవతలకి వెళ్ళరా, ఏదైనా సీన్ చేయాలంటే కూడా రవళితో విజయ్ ఉంటే లొకేషన్లో ఒరే నువ్వు అవతల పోరా బాబు నేను సీన్ చేయాలన్నంత సిగ్గు అబ్బాయికి రవళితో.
ఆహా.
ఊహ లవ్ చేస్తున్నాడు కదా అప్పుడు.
అవునవును.
వీళ్ళు గమ్యానికి గోవా వెళ్ళారు, గోవాలో షూటింగ్.
ఉమ్,
గోవా వెళ్ళినప్పుడు ఈ సీన్లు ఉన్నాయంట, జిమ్ చేసే ఉన్నాయి ఆ సినిమాలో.
ఉమ్,
ఊహ ఊహ అనేవాడంట.
ఉమ్.
ఊ- అది బా- ఏదో ఊహ అంటారు కదా, దాని ఊహ ఊహ అంటే ఒకటే నవ్వు అంట మళ్ళీ అని.
ఆ.
అప్పుడు డైరెక్టర్ గారు కూడా అనేవాడు, బాబు అది ఆపరు బాబు ఆపండి నాయన అది ఇది అని.
ఆ.
ఊహతో మాట్లాడాలంటే రవళి ఫోన్ చేయాలి ఊహకి.
ఓకే.
వాళ్ళ అమ్మతో ఉంటది కదా ఊహ, వాళ్ళ అమ్మ ఉంటది కదా కూడా.
ఆ. ఆ, ఆ.
ఇప్పుడు ఈ అబ్బాయి మాట్లాడాలి శ్రీకాంత్, అప్పుడు రవళి తీసుకెళ్లి రవళిని తీసుకెళ్లి ఫోన్ చేయిస్తాడు.
ఆ. ఆ. ఓకే, వీళ్ళిద్దరు మంచి బెస్ట్ ఫ్రెండ్స్.
ఆ శ్రీకాంత్ బాగా ఫ్రెండ్స్,
విజయ్ గారు అన్ను శ్రీకాంత్ గారు కూడా క్లోజ్ ఫ్రెండ్స్. అవునవును.
ఇప్పుడు ఇది ఇలా కూడా ఈ సినిమాలకు వచ్చాక వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు.
ఉమ్,
అప్పుడు ఇ- ఇది ఫోన్ చేసి ఊహకి నేను రవళిని మాట్లాడుతున్నాను ఆంటీ అని చెప్తే అప్పుడు ఆ అమ్మాయి వస్తే ఈవిడ తప్పుకుని ఆయనకి ఇచ్చేదన్నమాట ఫోను.
ఉమ్, ఓకే, వాళ్ళ లవ్ ట్రాక్ ఈవిడ హెల్ప్
ఆ, ఉంది.
అలా మళ్ళీ స్ట్రైట్ గా అబ్బాయి అంటే ఫోన్ ఇవ్వకపోతే వాళ్ళమ్మ.
ఆ, ఆ.
అందుకని
ఓకే, వీళ్ళ లవ్ ట్రాక్ వాళ్ళ ఇంట్లో తెలీదా ఊహ గారి ఇంట్లో?
తర్వాత తర్వాత తెలిసింది.
ఉమ్.
స్టార్టింగ్ పీరియడ్ లో కొంచెం ఓ పోనీ నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు రావాలి అని ఇచ్చేవాడు, చేసి చేయించేవాడు అట్ట.
ఓకే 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 ఉమ్, బాగుంది. అంటే అదే యాక్చువల్ గా అసలు అప్పట్లో అందరూ కూడా, అప్పుడు నేను చిన్నదాన్ని ఆ టైంలో ఇలానే అనేవాళ్ళు, శ్రీకాంత్ రవళి పెళ్ళంట అది ఇది అని చెప్పి. సడన్ గా కట్ చేస్తే రవళి గారు లేరు అక్కడ పిక్చర్ లో, శ్రీకాంత్ ఊహ మ్యారేజ్ అని చెప్పేసి వచ్చేసింది. అది ఒక వండర్ అప్పట్లో. ఏ ఏమైంది వీళ్ళిద్దరికి, వీళ్ళిద్దరికి ఎందుకు బ్రేకప్ అయిపోయింది? ఇంక ఇప్పుడు ఇంత సోషల్ మీడియా అప్పుడు లేదు కాబట్టి, కానీ లేకపోతే ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు రాసి పడేసేవాళ్ళు.
మాట్లాడుకునే వాళ్ళే. అవునవును. ఆ తర్వాత తర్వాత తెలిసింది నాకు. మా ఆడపడుచులో ఎవరో ఊళ్ళోంచి వచ్చి, వదిన అలా రవళికి శ్రీకాంత్కి పెళ్లి అది ఇది అన్నారు వదిన, మరి ఊహం చేసుకున్నాడు పెళ్లి ఎప్పుడు, ఎవరు వాళ్ళు ఏమీ లేదే, వాళ్ళకి సంబంధాలు లేవేమి అన్నా నేను. అయ్యో అట్లా అనుకుంటున్నారు బయట.
అవును, అది అనుకోవడం నిజమే. అప్పుడు ఊ- అందరూ అనుకున్నారు వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారు అని చెప్పేసి.
అన్నారు.
మేబీ అంటే ఒక రెండు హిట్స్ పడగానే ఆటోమేటిక్ గా అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కానీ, ఇప్పుడు కా- అప్పుడు బాగా తగ్గిపోయింది కానీ ఇది అప్పట్లో హిట్స్ పడగానే ఫస్ట్ వచ్చిన మాట ఇండస్ట్రీలో మీరే ఉన్నారు, మీకే బాగా తెలియాలి ఇలాంటివన్నీ ఆ.
అనుకుంటారు. కానీ ముందు ముఖ్యంగా మా నేను చెప్పాలంటే మా పిల్లలు అంత స్పీడ్గా లవ్లో పడతాకలేదు.
ఎందుకు?
జీవితంలో సెటిల్ అవ్వాలి కదా.
ఓకే, ఆ ఏజ్ లో అంత
ఏజ్ ఏముందా అప్పటికే, అప్పటికే సినిమాలు రాగానే సెటిల్ అయిపోతారా?
నో నో సెటిల్ అవ్వడం కాదు, అప్పటికి సెటిల్ అవ్వడం దాని మీద అంత థాట్
లవ్వులుగా లవ్వులంటే అక్కర్లేదు. అదే నేను చెప్తున్నాను పెంపకాన్ని గురించి.
ఓకే
లవ్వులకి అంత లవ్వులు చేయకూడదు.
ఓకే
మనం వచ్చింది పోద్ది లవ్వులు చేస్తే.
అవునా?
మనం ఏం పెట్టుకున్నాం మైండ్లో, సెటిల్ అవ్వాలి కదా.
ఉమ్, ఉమ్,
సెటిల్ అవ్వాలి, మంచి పేరు రావాలి. పెళ్లి సందడిలో పేమ పేరు వచ్చేసింది, వినోదంలో పేరు వచ్చేసింది, ఇక పెళ్లి చేసేసుకుందాం, అవన్నీ లవ్వులు అనేది ఎప్పుడు లేదే.
అరేంజ్డ్ మ్యారేజే కదా?
అరేంజ్డే.
ఓకే, అండ్ వీళ్ళిద్దరిది మరి లవ్ మ్యారేజ్ అని విన్నాను.
ఎవరిద్దరిది?
హరితక్కది జాకీ
ఇదే అంటారు ఇక. వాళ్ళిద్దరూ ఒకే సీరియల్, ఇదే సినిమాలాగానే అది కూడా.
అవునా?
వాళ్ళిద్దరూ ఒకే సీరియల్ చేశారు.
ఉమ్,
ఆవిడ అప్పుడే స్టార్ట్ అయింది ఆ, హైదరాబాద్ వచ్చి సంఘర్షణ అనుకుంటా.
ఉమ్, సంఘర్షణ.
ఆ, దానికి స్టార్ట్ అయింది.
సెకండ్ ఫస్ట్ వైఫ్ చనిపోతే సెకండ్ మ్యారేజ్
ఆ, స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన అసలు మేమే కదిపాం దాని మైండ్లోకి ఒకవేళ వచ్చినా కూడా అది కూడా మేమే కదిపాం.
ఓ
ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు, రా- విజయ్ ఫ్రెండే జాకీ.
ఓకే ఓకే ఆహా ఆ.
ముందే. ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, ఏమిట్లు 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 అంటే ఒకటి అలవాటు అయితే వచ్చింది మరి అప్పుడు.
<laughs>
ఏమిట్లు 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 వాళ్ళు అంటే ఇది కాపులే ఫలానా నా తోటవారు అది ఇది అని చెప్పారు.
ఓకే.
ఓ కాపులే అంట, కాపులంటే మళ్ళీ ఊరేగాం.
ఆ,
ఇక బాగానే ఉన్నాడు కాపులంట, ఇంకేముంది ప్రాబ్లము చూస్తున్నాము.
ఆ, ఉమ్,
చూస్తున్నాం కాబట్టి మేము అనుకుంటూ ఉండేవాళ్ళం, ఇది బాగుంటుందా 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 బాగుంటుందేమో బాగుంటుందేమో అన్నట్టు.
ఉమ్, ఉమ్,
అప్పుడు అబ్బాయి ఎలా అంటాడని దేవుడిని అడగటం మొదలుపెట్టాం.
ఉమ్, ఉమ్,
లొకేషన్లో ఎలా ఉంటాడు అది ఇది బాగానే ఉంటాడు, ఆడాలంటే గౌరవంగానే ఉంటాడు అది. ఓకే, అక్కడ నుంచి అలా అసలు కదిపింది కూడా నేనే.
అసలు నిజంగా టీవీ ఇండస్ట్రీలో కొంత అంటే తక్కువగా లిమిటెడ్ ఎడిషన్ అన్నట్టు ఉంటారు వండర్ఫుల్ కపుల్ కొంతమంది. అందులో నంబర్ వన్ ప్లేస్ లో వీళ్ళిద్దరు మాత్రం ఎప్పుడు ఉంటారు. హరితక్క జాకీ గారు అసలు what a couple అన్నట్టు ఉంటారు ఇద్దరు కూడా. సూపర్, అసలు చాలా బాగుంటారు.
అది కూడా ఇది కూడా ఒక రకంగా నా అదృష్టమే. ఇప్పుడు ఆడపిల్లల్ని ఇస్తాం, బాగా చూసుకునే అల్లుడు వస్తే మనకు ఆ సమస్య లేదు, ఇక నాకు ఎటువంటి బాధ లేదు నా మైండ్ లో.
అస్సలు లేదు. కూతుళ్ళు ఇద్దరితో ఎప్పుడైనా చెప్తారా అక్కడ కూడా మన డామినేషన్ ఏనా చెప్పేసి అంటారు?
అదేమి అన్నగానే వాళ్ళు బాగా చూసుకునే వాళ్ళే దొరికారు ఇద్దరికి కూడా.
ఓకే
అందుకని నాకేమీ టెన్షన్ లేదు.
ఓకే,
డామినేషన్ చేయమని కూడా చెప్పను అట్లా. అలా
అంటే వీళ్ళు ఇప్పుడు సరే హరితక్క అంటే వదిలేసేయండి, వాళ్ళిద్దరూ చక్కగా సీరియల్స్ చేసుకుంటున్నారు, ఫస్ట్ నుంచి మూవీస్ చేసుకుంటున్నారు, బాగున్నారు. అండ్ కంప్లీట్ గా ఇప్పుడు రవళి గారిని చూసుకుంటే అసలు ఇండస్ట్రీకి సంబంధం లేని పర్సన్ కి పెళ్లి చేశారు కదా.
అది కూడా అది కొంచెం ఇష్ట ఇష్టాల మీద జరిగిందని చెప్పొచ్చు అక్కడ ఒక విషయంలో మాత్రం. అంటే మాకు తెలుసు అబ్బాయి తెలిసిన అబ్బాయే, అబ్బాయి తెలిసిన అబ్బాయే కదా, మన క్యాస్ట్ కాదు, వాళ్ళు చౌదరీస్. మరి కాస్ట్ కానప్పుడు ఎట్లా చూసినా లవ్లోకి వద్దని సంబంధం చూసి మాట్లాడేమని దాంట్లో రాదు కదా.
అంతే కదా, అసలు ప్రేమకి క్యాస్ట్ కి సంబంధం
సంబంధం అది మేమే చూసాం మేమే చేసాం అంటానికి లేదు అది. కొద్ది గొప్ప ఆవిడకి లవ్ ఉన్నా కూడా దాన్ని మేము సమర్థించి చేసినట్టు అనమాట.
ఓకే ఓకే
సమర్థించి గ్రాండ్ గా చేసాం పెళ్ళి.
నైస్ నైస్,
మొత్తం ఇండస్ట్రీ అంతా వచ్చి అట్టు
అసలు చాలా గ్రాండ్ గా జరిగింది కదా వెడ్డింగ్.
బాగా బాగా. ఇప్పుడు ఏఎంబి మాల్ ఉంది కదా, అది ఒక కళ్యాణ మండపం, అది శరత్ ఫంక్షన్ హాల్ అది.
ఓహో ఓకే, సూపర్.
అక్కడ చేసాం.
అది ఒక టైంలో కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం.
ఓకే, సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఎటు చూసినా గానీ ముగ్గురు పిల్లలు చక్కగా సెటిల్ అయ్యారు, వండర్ఫుల్ ఫ్యామిలీస్. అండ్ ముగ్గురికి కూడా మంచి లైఫ్ పార్ట్నర్స్, ఇటు కోడలు కానివ్వండి అటు అల్లుళ్ళు కానివ్వండి, అందరూ కూడా చక్కగా ఉంటారు. అండ్ అంటే ఒక టైంలో మీరు పడిన స్ట్రగుల్స్ ఏవి కూడా ఇప్పుడు మీ పిల్లల దగ్గర లేవు, చక్కగా ఉన్నారు. ఎలా అనిపిస్తూ ఉంటుంది ఫ్యామిలీని ఇలా చూసినప్పుడు?
హ్యాపీ ఇప్పుడు వాళ్ళటే ఇప్పుడు నాకంటూ నేను ఉండటమో నేను యూట్యూబ్ చేసుకోవటమో జరుగుతుంది కదా, నా లైఫ్ ఒక గాడిలో పడి వెళ్తుంది.
హ్యాపీ.
ఇలా నాకు ఓపుకున్నంత వరకు ఇలాగే వెళ్తే తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం. వాళ్ళ టెన్షన్లు ఏమి మైండ్లో లేకపోతే అది హ్యాపీనే కదా.
చాలు, పిల్లలు సెటిల్ అవడం కంటే అసలు మదర్ కైనా
అదే అదే వాళ్ళ వాళ్ళ వాళ్ళిద్దరి టెన్షన్లు నాకేమి లేవు. అబ్బాయి కూడా ఏంటంటే పిల్లలు చిన్న పిల్లలు ఇంకెప్పుడు చదువుతున్నారు, అది కొంచెం టెన్షన్ ఉంది తప్ప ఇంకేమీ లేదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.